సార్.
కానీ మీ అందరికి ఒకటే మాట, are you excited? Excited maintain చేయండి. మీ మొహంలో చిరునవ్వుతో ముందుకు నడవండి. మీకు ఒక్కొక్క సక్సెస్ మీ కాళ్ళ దగ్గర పడిపోతుంది. నేను భగవంతుని ప్రార్థిస్తా, ఈరోజు వచ్చే ఎఫ్ఆర్యులో ఈడ ఉన్న ప్రతి ఒక్కరూ మినిమం యూసీడీ అండప్ ఉండాలా, మీ ఇన్కమ్ మినిమం రెండున్నర లక్షల నుంచి ఒక పది లక్షల వరకు ఉండాలా. సో ఎందుకంటే మాతో అయింది. మేము ఫస్ట్ ఎఫ్ఆర్యు ఢిల్లీ వెళ్ళినాం, ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాం. మీరు నమ్మరు, నాకు హిందీ ఒక్క ముక్క కూడా అర్థం కాదు. హాయ్ బాయ్ ఏం రాదు. అయినా సరే ఢిల్లీ పోయినాం. ఢిల్లీ ఎందుకు పోయినాం అంటే, అరే ఏందో ఎఫ్ఆర్యు అంట ఎఫ్ఆర్యు అంట అంటే ఊరు నాయన జీవితం మారిపోతుంది జీవితం మారిపోతుంది అన్నారు. ఏం మారుతుందో మారదో కానీ తాజ్మహల్ అన్న చూసి వస్తాం, లేకపోతే ఆ ఇండియా గేట్ అన్న చూసి వస్తాం, ఈ మీటింగ్ పేరు మీద పోయి అవన్నీ చూసి వస్తాం అని పోయినాం. వాస్తవానికి మేము మీటింగ్ కానీ నేను పోలే. కానీ అది పోయిన తర్వాత భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యం అనేది మాకు అర్థమైంది. హిందీ నాకు రాలేదు, కానీ పక్కన ఒక ఆయన హిందీ వచ్చిన ఆయనను కూర్చోబెట్టుకున్నా. ఆడ మాట్లాడుతున్నప్పుడు ఆయన గీరుడే, ఏం అందరికి మొత్తం అర్థమైతే నాకు సగం అర్థం కాకపోతుందా అని ఆ సగం సగం నాలెడ్జ్తోనే వచ్చి నెక్స్ట్ ఎఫ్ఆర్యు వరకు క్రౌన్ కంప్లీట్ చేసినాం. ఆ క్రౌన్ కరోనాలో కరోనాలో క్రౌన్ కంప్లీట్ చేసిన. క్రౌన్ అయిపోయిన తర్వాత జూన్లో సెకండ్ ఎఫ్ఆర్యు మేము అటెండ్ అయినాం. సెకండ్ ఎఫ్ఆర్యు అటెండ్ అయిన తర్వాత నా మూడో ఎఫ్ఆర్యు హైదరాబాద్ ఇదే హాల్లో యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్గా ఇక్కడ రికగ్నేషన్ తీసుకున్న ఏడు లక్షల రూపాయల ఇన్కమ్. ఇది ఇది నా నాలుగో ఎఫ్ఆర్యు, I'm at UC. ఇంకేమి లేదు, ఒకటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాలంటే మీ మీద మీకు నమ్మకం ఉండాలి, మీ పక్కింటి వాళ్ళకు ఉండాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ నుంచి మీరు పోయిన తర్వాత మీ పక్కింటి వాళ్ళు రేపు పొద్దుగాల వచ్చి మీ దగ్గర వచ్చి అంటారు, ఎక్కడికో పోయినామేమే, మనం ఊరుకుంటామా, ఎఫ్ఆర్యు ఎక్సైటెడ్ అంటారు. ఈ జోలి ఆ జోలి చెప్పి మనల్ని పండబెట్టాలని చూస్తారు. నేను ఏమంటున్నానంటే ఫస్ట్ మీ మైండ్ని స్ట్రాంగ్ చేయండి. ఎవడో గాలోడు వచ్చి మీ మైండ్లో ఏదైనా చెత్త వేస్తే మీరు తీసుకుంటారా? ఆ మేడం పేరు ఏమైనా ఇందాక మాట్లాడినా పేరు పేరు ఉన్నారా? ఇక్కడ లేరు. ఒక మేడం ఉన్నారు, పర్ఫెక్ట్. అసలు ఆమె ఒక ఆడియో ఆడియో రికార్డ్ విన్నాను నేను. అంటే ఒక వ్యక్తి బిజినెస్ గురించి తప్ప మిగతా ఏదైనా చెప్తే ఎట్లా మాట్లాడాలో మాట్లాడినాం. నాకు అవసరం ఉన్నది నువ్వు చెప్పు బాస్ అంత ఇంత. మీకు కూడా అదే చెప్తున్నా, మీకు అవసరం ఉన్నదే వినండి, అవసరం లేదని ఉంటే స్ట్రైకర్ కొట్టినట్టు కొట్టేయండి అంతే. అవసరమా మనకు అవన్నీ? ఇక్కడ మనకు కావాల్సింది ఏమున్నది? మనం క్రౌన్ కావాలి, మనం యూసీడీ కావాలి, మనం డిసిడి కావాలి, మనం యూసీడీ కావాలి. ఇది తప్ప మిగతా ఏది చెప్పినా మనకు అర్థం కాదు. Yes sir no? నాకు మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి చెవులు వినపడలే, అందుకే డియూసీడీ అయినా. ఈ గాలికి పోయాన్ని మనం వినుకుంటూ పోయినాం అనుకోండి, మనం సక్సెస్ అవుతామా? సక్సెస్ అవ్వం, మనం కూడా గాలికే పోతాం. ఎవరు అన్నారు ఇప్పుడు, మనం కూడా గాలికే పోతాం. సో కాబట్టి ఇప్పుడు మీ దగ్గర ఏదైతే ఫైడప్ ఉన్నారో, మీరు ఏదైతే ఎక్సైట్మెంట్ని నింపుకున్నారో, ఈ ఎక్సైట్మెంట్ని రేపటి నుంచి మీరు చేసే వర్క్ పైన ప్రదర్శించండి. సో రేపటి నుంచి నేను నేను ఫస్ట్ ఎఫ్ఆర్యు వినొచ్చిన తర్వాత నేను డిసైడ్ అయినాక అంతకు ముందుకు రెండు మూడు నాలుగు ప్లాన్లు చెప్పేటోన్ని ఎఫ్ఆర్యు కంప్లీట్ అయిపోయిన తర్వాత తొందరగా గెలవాలి, తొందరగా పిన్ మారాలన్న ఉద్దేశంతో నేను ఒక రోజులో హైయెస్ట్ చెప్పిన ప్లాన్లు ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు ప్లాన్లు కంప్లీట్ చేసాను. ఆ విధంగా పనిచేసి ఇందాక వచ్చినాం, ఆ విధంగా పనిచేసినాం కాబట్టే ఇందాక వచ్చినాం. సో జస్ట్ మీరు పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేయండి. సో ఆ ఏదైతే మీరు ఆలోచిస్తున్నారో దాన్ని వర్క్కి కన్వర్ట్ చేయండి. సో ఈయన ఏంది ఆయన ఏంది అవసరంలే, మీరేంది. ఈరోజు మీరు ఇండివిజువల్గా ఇక్కడ చాలా మంది వచ్చినారు, అవునా? నెక్స్ట్ ఎఫ్ఆర్యు వరకు మీకు కూడా ఒక డ్రీమ్ ఉంటుంది. చాలా మందికి మేము అడిగితే what is your dream అంటే ఏదో సార్ అంటారు, నవ్వుతారు అని నవ్వుల పాలైపోతారు లైఫ్ అంతా. నీ గురించి నువ్వే ఆలోచించకపోతే పక్కింటోడు ఎందుకు ఆలోచిస్తాడు?
నేను సిడి మీటింగ్లో చెప్పిన, అసలు నా వీడియో వేరే వచ్చింది వేరే, కానీ సో యాక్చువల్లీ మీకు యూట్యూబ్లో వస్తుంది నెక్స్ట్. సో మేము డిసైడ్ అయినాం, మా ఇంట్లో ఒక పెద్ద పోస్టర్ పెట్టుకొని దాంట్లో నా డ్రీమ్స్ పెట్టుకున్నా. మా చుట్టాలు వచ్చేటోళ్ళు, చూసేటోళ్ళు, నవ్వేటోళ్ళు, పోయేటోళ్ళు. వాళ్ళు నవ్విరు, వాళ్ళ పళ్ళు బయటపడ్డాయి. కానీ నా డ్రీమ్ మాత్రం స్ట్రాంగ్ ఉన్నది. అందుకే ఈరోజు మంత్లీ టెన్ ల్యాక్స్ ఇన్కమ్కి వచ్చిన, టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్తో విల్లా పర్చేజ్ చేసిన, ఆ తర్వాత మంచి కారు వాడుతున్నా, ఇంకో లగ్జరీ కార్ తీసుకోబోతున్నా, మనం జాగ్వార్కి వెళ్ళబోతున్నా విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో. సో ఇవన్నీ మా జీవితంలో మారినాయి. ఇప్పుడు నవ్విన వాళ్ళని చూస్తానా, నన్ను నేను చూసుకుంటానా? మీరు ఎవరిని చూడాలి? ఎవరిని చూడాలి? ఎవరి కోసం పని చేయాలి? ఎవరి గెలుపు కోసం? మరి ఎవరు పని చేయాలి? కానీ మా అప్లైన్ వస్తలేడు సార్, అవునా కదా? అప్లైన్ మీకు దారి చూపించినాడు, అందులో పరిగెత్తాల మీరు. అప్లైన్ మీకు ఒక టార్చ్ లైట్ లాగా మీకు లైట్ అంటే మీకు ఒక దారి చూపిస్తాడు, పరిగెత్తడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ప్లాన్ అప్లైన్ చెప్పి, కౌన్సిలింగ్ అప్లైన్ చేసి, ప్రాస్పెక్ట్ అప్లైన్ తెచ్చి, వేరే వాళ్ళని తీసుకొచ్చి మీ కింద అప్లైన్ జాయిన్ చేస్తే ఇంకా మనం ఎందుకు? ఎస్ సార్ నో? వీళ్ళందరూ అట్లా అట్లా వచ్చిన వాళ్ళే వాళ్ళందరూ స్టేజ్ మీదకి వచ్చినారా? కాదు కదా. స్వయం కృషితో పనిచేసి అక్కడ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎస్ సార్ నో? మీరు అందరూ తలుచుకుంటే తలరాతలు మార్చొచ్చు. కుదిరిచ్చి రాస్తే వారం రోజులలో చేతిరాత మారుతుంది. మారుతుందా మారదా? మరి కష్టపడితే తలరాత ఎందుకు మారదు? ఎందుకు మారదు? మనం డిసిషన్ తీసుకుంటే, మనం పని గట్టిగా చేస్తే, మనం హార్డ్ వర్క్ చేస్తే. ఇంకొకటి, నేనున్నా అని చెప్పి నా డౌన్లైన్కి భరోసా కల్పించాలి. మీరు మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే పనులు, మీరు చెప్పే ప్లాన్ల ఫోటోలు గ్రూప్లలో వేయడం ద్వారా మీ డౌన్ లైన్కి ఇండైరెక్ట్గా భరోసా కల్పిస్తారు. అరే మా అప్లైన్ ఇంత పెద్ద పనులు చేస్తున్నప్పుడు నేను ఎందుకు చేయాలని ఒక భరోసా కల్పించచ్చా లేదా? మనం ఏం చేస్తాం ఇప్పుడు? డౌన్ లైన్ పోయి ఫీల్డ్లో వాళ్ళ అప్లైన్ పోయి ఇంట్లో ఉండాలి, పని అవుతుందా? ఎవరిని చూస్తారు? చిత్తం శివుడి మీద, భక్తి చెప్పుల మీద ఉంటే నడుస్తుందా? నడవదు. గుడిలో పోయినప్పుడు చెప్పులు వదలాలి, ఎవడన్నా ఎత్తుకపోని పోతే ఉంటే ఉండని, మనస్ఫూర్తిగా భగవంతుడికి దండమే పెట్టుకోవాలి, అవునా కదా? సో దేవుడి గుడిలో, గర్భగుడిలో శివుడి దగ్గర ఉండి ఏమన్నా చెప్పులు బయట ఉన్నాయి ఎక్కడ పోతాయి అంటే అది కాదు ఇది కాదు అన్ని పోతాయి, ముక్తి ఫలం కూడా రాకుండా అయిపోతుంది. ఇక్కడ మనం కూడా అంతే, నేను చేసే పనినే నా డౌన్ లైన్ చేస్తాడు. ఏ సార్ నో? నేను చేయకపోతే నేను చేయకపోతే నా డౌన్ లైన్ చేస్తాడా? నేను ఆదర్శం, రోల్ మోడల్ నేనే నా డౌన్ లైన్కి, నా టీంకి రోల్ మోడల్ నేనే, నా డౌన్ లైన్కి రోల్ మోడల్ నేనే. నా డౌన్ లైన్ ప్లాన్ చెప్పాలంటే నేనే ప్లాన్ చెప్పాలి, నా డౌన్ లైన్కి ప్రాస్పెక్టింగ్ చేయాలంటే ముందు నేను చేయాలి, నా డౌన్ లైన్ కౌన్సిలింగ్ అంటే ముందు నేను చేయాలి, ఏదైనా నేనే. ఏ సార్ నో? ఏ దానికైనా నేను, ఆ తర్వాతనే నా టీం, అవునా? సో ఈ విధంగా ముందుకెళ్దాం. నేను విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మీకు ఒక పెద్ద లీడర్ కర్ణాటకలో టైం ఇవ్వబోతున్నారు, నాకు తెలిసి టెన్త్ అనుకుంటా. సో రెడీ ఉన్నారు పెద్ద లీడర్ అక్కడ రావడానికి? మీరు రెడీ ఉన్నారా విజయవంతం చేయడానికి? సో ఒకటే, మీటింగ్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయో తెలుసుకోండి, ఆ మీటింగ్లో వెళ్ళి నాలెడ్జ్ తీసుకోండి. సో కొంతమంది ఉన్నారు మీటింగ్స్కి అటెండ్ అవ్వకుండా నేను సక్సెస్ అవ్వాలని చూస్తాను.
అవుతుందా అట్లా? ఇప్పుడు ఈ ఎఫ్ఆర్యూకి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎంతమంది ఊరిడా? ఫస్ట్ టైం ఇప్పుడే మీ అందరిని ఒకటే మాట అడుగుతున్నా, ఈ ఎఫ్ఆర్యు రాకపోయి ఉంటే మీరు డిసైడ్ అయ్యే వాళ్ళ బిజినెస్ స్ట్రాంగ్ చేసేవానికి తయారున్నారా? ఒకవేళ ఎఫ్ఆర్యు రాకపోయి ఉంటే మేము కూడా అంతే. ఈ ఎఫ్ఆర్యు అనేది ఫ్యూయల్ లాగా, ఈ ఫోన్ కాస్ట్ లక్షన్నర, ఇది ఐఫోన్, దీని కాస్ట్ లక్షన్నర, కానీ ఛార్జింగ్ లేకపోతే ఇది నడుస్తుందా? నడుస్తుందా? ఇప్పుడు కార్ బయట బెంజులు చాలా కార్లు ఉన్నాయి, అలా పెట్రోల్ అయిపోతే నడుస్తుందా? మీ దగ్గర నాలెడ్జ్ లేకపోతే మీరు వెస్టీజ్లో డైమండ్, తర్వాత క్రౌన్, యూసిడి, డిసిడి, డియూసిడి అవుతారా? ఇది ఫ్యూయల్ లాగా. ఈ మీటింగ్ అనేది ఏదైతే ఉందో, ఫోన్కు ఛార్జింగ్ ఎట్లనో, కార్కు పెట్రోల్ ఎట్లనో, మనకు కూడా ఛార్జింగ్ లాగా ఇట్లాంటి మీటింగ్స్ ఉన్నాయి. ఈ మీటింగ్స్ని ఎక్కువ వాడుకోవాలి. మనం సక్సెస్ఫుల్ ఎప్పటిదాకా రావాలి సార్ ఈ మీటింగ్కి? ఇట్లాంటి మీటింగ్కి ఎప్పటిదాకా రావాలంటే మీ చేతి మీ నెత్తిలో కిరీటం పెట్టి మీ చేతులు హ్యాండ్ రైజ్ చేసేంత వరకు రండి, ఆ తర్వాత రాకండి. ఓకే, మాకు కూడా అదే చెప్పారు అప్పుడు అప్పట్లో. అందుకే కిరీటం పెట్టించుకునే దాకా రావాలని డిసైడ్ అయినా వచ్చినాం, కిరీటం పెట్టించుకున్నాం, అవునా కదా? ఇప్పుడు వదిలేస్తాను నేను మీటింగ్ని. ఎంతమంది సుమారుగా ఫస్ట్ సెషన్ సెకండ్ సెషన్లో కలిపి సుమారుగా మన ఆర్గనైజేషన్ నుంచి వచ్చిన వాళ్ళు నాలుగు వేల ఎనిమిది వందల మంది మీటింగ్ అటెండ్ అయ్యారు. ఫస్ట్ మీటింగ్కి తొమ్మిది మంది వెళ్ళినాం, రెండో మీటింగ్ జూమ్లో ముప్పై ఆరు మంది నలభై మంది అటెండ్ అయినాం. లాస్ట్ ఇక్కడ నాలుగు వందల మంది, మూడు వందల అరవై మూడు వందల ఎనభై మంది వచ్చారు. ఈసారి నాలుగు వేల మంది వచ్చినారు. అంటే గ్రోత్ ఉందా లేదా? మీకు కూడా గ్రోత్ కావాలా వద్దా? Are you ready? Excited? I wish you all the best. God bless you. Thank you very much. Thank you.